రైతులకు నమస్కారం. మొక్కజొన్న పంటల్లో విత్తనం మొలకెత్తిన పదిహేను నుంచి ముప్పై రోజులలో కాండం తొలచు పురుగు మరియు పంట అన్ని దశలలో కత్తెర పురుగు ఆశించే అవకాశం ఉంటుంది. కాండం తొలచు పురుగు వలన మొక్కల్లో చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడడం, మొక్క ఎదుగుదల తగ్గిపోవడం, కాండం బలహీనపడి విరిగిపోవడం వంటివి జరుగుతున్నాయి. అలాగే కత్తెర పురుగు వలన కూడా ఆకులపై చిన్న చిన్న రంధ్రాలు ఏర్పడడం, ఆకును పురుగులు తినేయడం, కంకిలో పురుగు ఉండి కంకి దెబ్బతినడం వలన మొక్క పెరుగుదల అనేది తగ్గిపోతుంది. ఈ పురుగులు ఆశించడం వలన రైతులు తమ పంటను ఎంతో తీవ్రంగా నష్టపోతున్నారు. మార్కెట్లో దొరికే ఇతర పురుగుల మందును పిచికారీ చేయడం వలన తాత్కాలిక పరిష్కారం మాత్రమే మనకి పొందుతుంది. రైతులు ఈ పురుగులను గమనించి ఈ పురుగుల లార్వా దశ నుండి పురుగుల దశలో ఏ దశలో ఉన్నా నాశనం చేయడానికి చాలామంది మొక్కజొన్న రైతులు ఉపయోగిస్తున్నారు లార్వెక్స్ పురుగు మందు. ఇది రెండు నుంచి రెండు పాయింట్ ఐదు మిల్లీ లీటర్లో ఒక లీటర్ నీటిలో కలిపి పిచికారీ చేయడం వలన పంటను ఈ పురుగుల బారి నుండి అతి తక్కువ సమయంలో మనం పూర్తిగా కాపాడుకోవచ్చు. కావున రైతులు ఎవరికైనా ఈ మందు కావాలి అంటే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి కాల్ లేదా వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకున్నట్టయితే సకాలంలో డెలివరీ చేయడం జరుగుతుంది.